5 సంవత్సరాలు శాసనసభ్యులుగా మంత్రిగా ఉన్నావు. గత 5 సంవత్సరాలుగా విధ్వంసకరమైనటువంటి పాలన, హిట్లర్ పాలన చేసిన మీరు జనార్దన్ గారి దగ్గర డీకే భూములుంటే ఎందుకు స్వాధీనం చేసుకోలేదు మీరు? అక్కడుంది 200 ఎకరాలు సొంత భూముల్లో వాళ్ళు ఆక్వా సాగు చేసుకుంటా ఉన్నారు. డీకే నువ్వు ఎందుకు స్వాధీనం చేసుకోవాలా? చూపించమంటే వానవ రికార్డు చూపించు, రికార్డు చూపించే స్వాధీనం చేస్తారు ప్రభుత్వానికి. లేనిపోయిన అబద్ధాలు వేసి నువ్వు పచ్చి అబద్ధాలు, నీ జీవితం అంతా అబద్ధాలే, పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ నువ్వు ఈరోజు మళ్ళీ దామచర్ల జనార్దన్ గారి మీద అబద్ధాలు మోపి ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నావు. చాలా సిగ్గుచేటని చెప్పి తెలియజేస్తా ఉన్నా నీకు. తర్వాత ఆళ్ల వెంకటరత్నం గారి విషయం మాట్లాడావు. ఏదో మా వాళ్ళు చట్టుకుంటే ఆమె ఎప్పుడు ఎలక్షన్స్లో గొడవ పెట్టుకుంటుందట, అందుకని కొట్టాడని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడు. ఎంత హాస్యాస్పదం. ఒక బాలినేని కావ్యారెడ్డి, ఈ పోలింగ్ బూత్ మాలపల్లిలో ఉంది. ఇప్పుడున్న తర్వాత చూడలే చుండూరు, కారంచేడు లాంటి సంఘటనలు చూడలా, పందిరికుప్పం లాంటి సంఘటనలు. ఇది చేయటమే కాకుండా మళ్ళీ మాలపల్లి మీద దాడి చేసి మా పార్టీ కార్యకర్తలు కొట్టింది కాకుండా కోడళ్ళు మళ్ళీ వెనకేసుకొస్తున్నాడు. రౌండ్ చేసింది ఆమె బాలినేని కావ్యారెడ్డి. ఏ రకంగా కొడుతుందో చూడండి. ఆమె కోడలు సర్దింది అంటాడు. ఈరోజు అక్రమ కేసులు పెడతామంట ఆమె మీద. నాకు ఆ రిపీట్ చేయడానికి కూడా నాకు ఆ ఓటరు రావట్లా. గౌరవమైనటువంటి వ్యక్తిగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి మాట్లాడుతున్నటువంటి అంశాలు. నిన్న చూస్తే లంజా కొడుకులు అంటాడు, దెంగారు అంటాడు, ఈరోజు పంది అంటాడు. ఏ మైకుల్లో ఉన్నావో నువ్వు అర్థం కావట్లే అసలు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు అనేది. 25 సంవత్సరాలు గౌరవమైన శాసనసభ్యునిగా ప్రాతినిధ్యం వహించింది నువ్వేనా? సామాన్య ప్రజలు కూడా ప్రశ్నించుకునే స్థాయికి నిన్ను నువ్వు దిగజార్చుకుంటున్నావు అంటే దానికి ఇక వక్రభాష్యం పరిభాష్యం మేము చెప్పాల్సిన పని లేదు. ప్రజలే ఆలోచించి తీర్పిచ్చారు. ఇక నీ కుటుంబానికి నూకలు కూడా లేకుండా చేస్తారు రాజకీయంగా. Ongole లో నీ భాషే, నీ కొడుకే, నీ కోడలే, నీ వియ్యంకుడే నీకు దరిద్రం. 24 అఫిడవిట్స్లో నీ ఆస్తులు ఎంత చూపించావు? ఎన్నికల అఫిడవిట్లో దామచర్ల జనార్దన్ రావు గారు ఆస్తులు ఎంత చూపించారు? నీకు ఆయనకి పదుల సంఖ్యలో కోట్లలో తేడా ఉంది నీ ఆస్తులకి జనార్దన్ గారి ఆస్తులకి.
బ్యాంకులు మోసం చేసిన వాళ్ళందరూ ఎక్కడున్నారు ఈరోజు? విజయ్ మాల్యా లాంటి వాడు బ్యాంకు వాడు బెంగళూరులో ఉన్నాడు, వాడు పంజాబ్కు సంబంధించినాడు, వాడు బ్యాంకులు మోసం చేసినాడు కెనడాలో ఉన్నాడు. బ్యాంకులు మోసం చేసిన వాళ్ళందరూ విదేశాలు తలదాచుకుంటూ ఉంటే మరి బ్యాంకులు మోసం చేసిన దామచర్ల జనార్దన్ గారు ongole ఎందుకు తిరుగుతున్నారు? బుద్ధుణ్ణి మాట్లాడుతున్నావు నువ్వేమన్నా? కనీస ఇంగిత జ్ఞానం ఉంటే చదువుకున్న వాడివే కదా నువ్వు కూడా. కనీస జ్ఞానం, మినిమం రెస్పాన్సిబిలిటీ మాట్లాడే దాన్ని బట్టి కూడా సమాజానికి ఏమి సందేశాన్ని ఇస్తున్నావు? 25 సంవత్సరాల శాసన సభ్యునిగా మంత్రిగా ఉన్నటువంటి నువ్వు, నిన్ను నువ్వు మాట్లాడే ముందు ఒకసారి నిన్ను నువ్వు టెస్ట్ చేసుకోవాలి, ఏం మాట్లాడుతున్నానని. బ్యాంకు వాడు నాకు ఒక 50 లక్షల రుణం కావాలంటే నేను కోటి రూపాయల ఆస్తి బ్యాంకుకి తనఖా పెట్టాలి. జనార్దన్ గారు ఒకవేళ నువ్వు ఆరోపించినట్టుగా 7 కోట్లు 10 కోట్లు ఆయన రుణం తీసుకోవాలనుకుంటే 14 కోట్లు లేకపోతే 20 కోట్ల ఆస్తి తాకట్టు పెడితే తప్ప అతనికి రుణం ఇవ్వరు. రుణం కట్టలేదు, ఏం చేస్తారు? తాకట్టు పెట్టిన ఆస్తులను వేలం వేసి బ్యాంకులకు రావాల్సిన డబ్బులు బ్యాంకు వాళ్ళు ఉంచుకొని మిగతా డబ్బు ఎవరైతే తాకట్టు పెట్టారో ఆయనకి ఇచ్చేసి మిగతా డబ్బు ఆయనకి ఇచ్చి పంపిస్తారు. ఇది బ్యాంకులో జరిగే ప్రాసెస్. దీన్ని అసలు భూతద్దంలో చూపిస్తావేంది నువ్వు? మామూలు ఉద్యోగస్తులు, టీచర్లు వాళ్ళు కూడా జీతంలో కట్టింగ్ పెట్టుకుని బ్యాంకుల్లో లోన్లు తీసుకోవడం సర్వసాధారణం. ఉద్యోగం లేని వాళ్ళు ఆస్తులు తాకట్టు పెట్టి, ఇల్లు తాకట్టు పెట్టి మార్టిగేజ్ లోన్స్ తీసుకుంటారు. బ్యాంకులు చేసే పనే అది. బ్యాంకులను కొల్లగొట్టిన బ్యాంకులు కొల్లగొడితే దామచర్ల జనార్దన్ గారు ఈరోజు శాసనసభ్యులుగా ఉన్నాడు. ఆయన కూడా పారిపోయి లండన్లోనూ కెనడాలోనూ అమెరికాలో ఆశ్రయం పొందాలా? రెండోసారి ఎన్నికై నీ మీద 34,000 ఓట్ల తేడాతోటి గెలిచి రికార్డు స్థాయి మెజార్టీ సాధించి ఈరోజు నీ కళ్ళ ముందు తిరుగుతూ ఉన్నాడు కదా ongole లో. ఏం మాట్లాడతావు వాసు నువ్వు? ఒకసారి నిన్ను పరీక్షించుకో. రెండోనే మనకి ఆంధ్రాలో పరీక్షించిన విశాఖపట్నం పిచ్చి ఆసుపత్రి ఉంది. నువ్వు కాదు ఎప్పుడు హైదరాబాద్లో ఉండాలంటే ఎర్రగడ్డలో మెంటల్ హాస్పిటల్ ఉంది. వెళ్ళు, అడిగెళ్ళు, నీ మైండ్ సెట్ మార్చుకో. రెండోది, హైదరాబాద్లో మణికొండ ల్యాండ్ గురించి మాట్లాడుతూ ఉన్నావు. మణికొండ ల్యాండ్ దామచర్ల ఆంజనేయులు గారు వారు వ్యాపారం చేసేటప్పుడు ఎప్పుడో 25 ఏళ్ల క్రితమో మా ఇంచుమించుగా 30 ఏళ్ల క్రితం కొనుక్కున్నటువంటి ల్యాండ్స్ అవి. వక్ఫ్ భూములు అన్నావు. ఈ ongole అంతా కూడా నీకు 3/4 1/4 వక్ఫ్ భూములే. ఈ రాష్ట్రం అంతా వక్ఫ్, దేశం అంతా వక్ఫ్ భూములే. మొఘలాయులు అరబ్బులు పరిపాలించిన దేశం మంది. ఈ దేశాన్ని పరిపాలించిన వాళ్ళలో అనేక మంది పరిపాలించిన మొఘలాయి వంశస్థులు పరిపాలించారు. ఈ రోజున కట్టడాలు కానీ